స్వామివారి ప్రసాదం అయిన లడ్డు తిన్నారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, ఏంటి రుచి బాగుందా, వాసన బాగుందా, ఏ ఏ రకంగా నచ్చింది మీకు?
ముందు ఎప్పుడు లేనంత బాగుంది.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చా తిరుమల?
మేము ఇప్పుడు వరకు తిరుమల చాలా సార్లు వచ్చాము, ఒక టెన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ అలా వచ్చాము.
ఎన్నిసార్లు వచ్చా మరి తిరుమలలో ఎప్పుడైనా తేడాలు వచ్చినాయా?
తిరుమలలో తేడాలంటే అండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనకి అన్నదానం ఒక విషయం మీద తేడా వచ్చింది, లడ్డు విషయం మీద తేడా వచ్చింది అండి. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం లడ్డు తీసుకున్నట్టే కనుక బాగా డ్రై అయిపోయి గట్టిగా ఉండి లడ్డు స్టాకు మనకి మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత రెండు మూడు రోజులు స్టాక్ ఉంచుకోలేని పరిస్థితిలో ఉండేది. కానీ ఇప్పుడు అది ఆ విధంగా లేదు. ఇవాళ నేను వచ్చి దర్శనం చేసుకుని లడ్డు తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంది. కానీ ఇప్పుడు లడ్డు మీద, లడ్డు ప్రసాదం మీద, ఆ నెయ్యి మీద కొన్ని చర్చలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలోనూ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య. దాన్ని అలా జరగడం వల్ల చాలా మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి.
కల్తీ విషయంలో మనోభావాలు దెబ్బతిన్నా
మన మనోభావాలు దెబ్బతిన్నాయి, కల్తీ విషయాలు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు నేను నా నేనే ఉన్నాను, పది లడ్డులు తీసుకునేవాడిని, ఇవాళ నాలుగు లడ్డులు తీసుకుంటున్నాను. ఎదుటోటి పెట్టాలని కూడా అనిపించట్లేదు.
ఇప్పుడు ఆ భయం పోలేదంటారా? అంటే ఇప్పుడు నందిని నెయ్యి అని ఇప్పుడు నెయ్యి నెయ్యి కూడా మార్చారు ప్రభుత్వం కూడా, దీనికి సంబంధించిన చర్యలు అన్నీ కూడా తీసుకుంటామని చెప్పారు.
ఇప్పుడు అదే కదా అదే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, దాని గురించి దృష్టి పెట్టి అసలు ఇక్కడ ఏమి జరుగుతుంది. ఎదివరకు బ్రేక్ దర్శనాలు కూడా ఇచ్చలవిడిగా ఇచ్చేసారు. ఇక్కడ బ్రేక్ దర్శనాలు ఇచ్చలవిడిగా ఇచ్చేశారు. టైం స్లాట్లకి ఎనిమిది గంటలు పన్నెండు గంటలు పెట్టిన సమయాలు ఉన్నాయి. కానీ ఇవాళ నాలుగు గంటలకే టైం స్లాట్ దర్శనాలు అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి నిదానంగా ఒక్కొక్క దాన్ని గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దుకుంటా వస్తున్నారు. ఆ సరిదిద్దుకునే విషయాల్లో ఎక్కి నాలుగు నెలలు అవుతుంది కాబట్టి నాలుగు నెలల్లో ఆయన చాలా కొద్దిగా మంచి పనులు అనేది చేశారు. ప్రసాదం విషయంలో కానివ్వండి, ఇవాళ అన్నదానం విషయంలోనే కానివ్వండి, రేపు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకి ఇప్పటి నుంచే లైటింగ్ బందోబస్తులు చేయటము, సెక్యూరిటీలు హడావిడులు పెంచటము, టైం స్లాట్ లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా దర్శనాలు కల్పించడము, అనేక మంది సిబ్బందులు కలిసి చాలా పద్ధతిగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా చేస్తున్నారు. సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తున్నారు బ్రహ్మోత్సవాల్లో.
మొత్తానికి ఇప్పుడు తిరుమల మార్పు వచ్చిందంటారా?
చాలా మార్పు వచ్చింది తిరుమలలో.
అన్నప్రసాద్ ఎలా ఉంది?
అన్నప్రసాదం చాలా బాగుంది.
ఖచ్చితంగా శ్రీవారి లడ్డు కల్తీ విషయం తెలిసినప్పుడు ఎలా బాధపడ్డాను?
శ్రీవారి లడ్డు కల్తీ విషయంలో అంటే ఇక ఆ కల్తీ సంగతే బయట నూనెలు కల్తీ చేస్తున్నారు. ఎందుకంటే శనగ నూనె అవి కల్తీ చేస్తున్నట్టు జనాలు కల్తీ చేసి పెడితే అది ఒక ఇది కాబట్టి అనుకోవచ్చు. దేవుడికి కల్తీ చేసి పెట్టినందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది. అది ఆయన ఇది ఇంకా తెలుసుకోలేకపోతే
వాళ్ళ పక్క మాకేం తెలియదు అంటున్నారు, మేమేం చేయలేదు అని చెబుతున్నారు.
మరి ఐదేళ్ళలో చైర్మన్లు ఎక్కింది వాళ్ళే, బ్రేక్ దర్శనాలు కల్పించింది వాళ్ళే. మన రోజా గారు చూడనివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానివ్వండి, ఎన్నిసార్లు దర్శనాలకు వచ్చారు, ఎంతమందికి ఇచ్చారు?
అంటే లడ్డు కల్తీ మాకేం తెలియదు, మనం చాలా బాగా చేసిన తిరుమల అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు తిరుమలలో పట్టించుకునే వాళ్ళు ప్రతి ఒక్కటే పట్టించుకోవాలి. మెయిన్ ఏంటిది, తిరుమల అంటేనే సామాన్య భక్తుడు గుర్తొచ్చేదే లడ్డూ ప్రసాదం. నేను తిరుమల వెళ్తున్నానంటే ఏం చేయాలి, అరే నాకు లడ్డు తీసుకురా అని మా ఫ్రెండ్స్ అంటారు. సామాన్య భక్తుడు వచ్చేదే లడ్డూ ప్రసాదం. సరే, ఆ లడ్డూ ప్రసాదాన్ని పట్టించుకోలేదు అన్నప్పుడు దానికి కావాల్సిన సరుకులు అవన్నీ ఎలా సమకూర్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఎలా సమకూర్చింది? అవన్నీ జనాలకేదో వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి బుటకప్పు మాటలు చెప్తున్నారు కానీ అసలైన విషయాలు అనేది అవి కాదు. కల్తీ అనేది జరిగింది. దాన్ని ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు దేవుడి వల్ల ఆయన ఇక్కడ అలిపిరిలో యాక్సిడెంట్ అయినా కానీ బతికారు. ఆ రోజులో ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద ఎంతో ప్రీతికరం. దాని గురించి ఆయన దృష్టి పెట్టి తిరుమలలో ప్రతి ఒక్కటి ప్రక్షాళన దిశగా చెడ్డ పనులు లేకోకుండా అన్ని మంచిగా చేయడానికి, పరిశుభ్రంగా చేయడానికి ఒక టీంని అలర్ట్ చేసి ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తున్నారు.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
వన్ ఇయర్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఇక్కడ స్వామివారి అన్న ప్రసాదం కానీ ఇక్కడ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి ఓవరాల్ గా?
బాగానే ఉన్నాయండి. అన్నప్రసాదం అయితే బాగానే ఉంది. మరి
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అలాగే జంతువుల కొవ్వు వాడి ఈ లడ్డూలు తయారు చేశారు గతంలో అని తెలియగానే మీకేమనిపించింది?
ఏమనిపించిందంటే ఇక అలా చేయకూడదు కదా, స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కదా. మనం ఎంతైనా మనకి ఏమైనా పురుగు లాంటిది ఇంట్లో కనబడితేనే మనం ఏదో ఏదోలా బిహేవ్ చేస్తాం, అది తినలేము కూడా. అలాంటిది ఇంత కోట్ల మందికి వెళ్తాయి ఈ ప్రసాదం, ఇంతమంది తింటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ కూడా చూసుకోవాలి. ఇంకా దాంతో పాటు మాకు ఇష్టమైన మా కులదైవం అయితే శ్రీనివాస స్వామియే, మేము బాగా మొక్కుతాం. ఇంకా తనకు అలా జరిగేసరికి బాగా బాధపడ్డాం.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
గతంలో తిరుమలకి ఎప్పుడు వచ్చారు?
వన్ ఇయర్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఇక్కడ స్వామివారి అన్న ప్రసాదం కానీ ఇక్కడ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి ఓవరాల్ గా?
బాగానే ఉన్నాయండి. అన్నప్రసాదం అయితే బాగానే ఉంది. మరి
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని, జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె అలాగే జంతువుల కొవ్వు వాడి ఈ లడ్డూలు తయారు చేశారు గతంలో అని తెలియగానే మీకేమనిపించింది?
ఏమనిపించిందంటే ఇక అలా చేయకూడదు కదా, స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కదా. మనం ఎంతైనా మనకి ఏమైనా పురుగు లాంటిది ఇంట్లో కనబడితేనే మనం ఏదో ఏదోలా బిహేవ్ చేస్తాం, అది తినలేము కూడా. అలాంటిది ఇంత కోట్ల మందికి వెళ్తాయి ఈ ప్రసాదం, ఇంతమంది తింటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ కూడా చూసుకోవాలి. ఇంకా దాంతో పాటు మాకు ఇష్టమైన మా కులదైవం అయితే శ్రీనివాస స్వామియే, మేము బాగా మొక్కుతాం. ఇంకా తనకు అలా జరిగేసరికి బాగా బాధపడ్డాం.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగుంది.
లడ్డు తింటున్నారు కదా, ఎలా ఉంది రుచి?
బాగుంది.
నెయ్యి కూడా మారింది. అప్పుడు మేము ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున వచ్చాం.
ఓకే.
అప్పటికి నందిని నెయ్యి మా మొదలుపెట్టారు బాబు గారు. అద్భుతంగా ఉంది అప్పుడు కూడా.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే మీకేమనిపించింది అసలు?
చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. లిక్కర్ లో స్కామ్లు చేయొచ్చు, శాండ్ లో స్కాములు చేయొచ్చు, మైనింగ్ లో స్కామ్లు చేయొచ్చు, ఎవడు పట్టించుకోడు. కానీ ఆ దేవదేవుడి ప్రసాదంలో కూడా కల్తీ చేసి స్కాములు చేశారంటే ఆ దేవదేవుడే చూసుకోవాలి, మనం ఏం చేయలేం, సామాన్య భక్తులం మనం.
గోమాతని మనం పూజిస్తూ ఉంటాం, అటువంటి జంతువుల కొవ్వు లడ్డూలో కలిసింది అనగానే
చాలా చాలా బాధాకరం. నూట నూట ముప్పై కోట్ల భారతీయులకి బాధాకరమైన విషయం ఇది. చాలా బాధపడ్డాం. ఇప్పుడైతే అమృతంలా ఉంది ప్రసాదం తింటూ ఉంటే.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
లడ్డు తింటున్నారు కదా, ఎలా ఉంది రుచి?
బాగుంది.
నెయ్యి కూడా మారింది. అప్పుడు మేము ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున వచ్చాం.
ఓకే.
అప్పటికి నందిని నెయ్యి మా మొదలుపెట్టారు బాబు గారు. అద్భుతంగా ఉంది అప్పుడు కూడా.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే మీకేమనిపించింది అసలు?
చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. లిక్కర్ లో స్కామ్లు చేయొచ్చు, శాండ్ లో స్కాములు చేయొచ్చు, మైనింగ్ లో స్కామ్లు చేయొచ్చు, ఎవడు పట్టించుకోడు. కానీ ఆ దేవదేవుడి ప్రసాదంలో కూడా కల్తీ చేసి స్కాములు చేశారంటే ఆ దేవదేవుడే చూసుకోవాలి, మనం ఏం చేయలేం, సామాన్య భక్తులం మనం.
గోమాతని మనం పూజిస్తూ ఉంటాం, అటువంటి జంతువుల కొవ్వు లడ్డూలో కలిసింది అనగానే
చాలా బాధాకరం. నూట నూట ముప్పై కోట్ల భారతీయులకి బాధాకరమైన విషయం ఇది. చాలా బాధపడ్డాం. ఇప్పుడైతే అమృతంలా ఉంది ప్రసాదం తింటూ ఉంటే.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగానే జరిగింది.
ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు బాగున్నాయి?
అన్ని బాగున్నాయి.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూసారా?
ఇప్పుడు బాగుంది, ఒకప్పుడు బాగాలేదు.
అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ జరిగిందని వినగానే మీకు ఏమనిపించింది?
చాలా బాధ అనిపించింది. కోట్లాది మంది తింటున్నారు ప్రసాదం కనుక మంచిగా ఉండాలి కదా.
అవును. సో ఇప్పుడైతే బాగుందా?
ఇప్పుడు ఓకే.
అన్నప్రసాదం అన్ని బాగున్నాయి?
అన్ని బాగున్నాయి.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు మీరు రుచి చూసారా?
బాగానే ఉంది.
బాగుందా?
బాగుందండి.
శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అనగానే మీకేమనిపించింది?
బాధ అనిపించిందండి. ప్రసాదమ్మ ప్రసాదం లాగా చేయాలి కానీ ఈ కల్తీలు అయితే బాగుండవండి.
దర్శనం అయిందండి బాగానే?
బాగానే అయిందండి, ఇబ్బంది లేదు.
ఎవరు? ఓకే.
రూమ్స్ అవి మాత్రం ఇప్పుడు చాలా నీట్గా ఉన్నాయండి. మేము మార్చిలో వచ్చాము, అప్పటికన్నా చాలా బాగున్నాయి రూమ్స్ మాత్రం. మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా మార్పు వచ్చింది.
ఓకే ఓకే.
ఆఖరికి డోర్స్ కూడా తుడుస్తున్నారు ఇవాళ అయితే.
అంటే గతంలో ఈ పరిస్థితి లేదంటారా?
లేదు లేదు, అసలు ఎంత వరస్ట్గా ఉందంటే మార్చిలో వచ్చినప్పుడు చాలా వరస్ట్గా ఉంది. లడ్లు ఇంకా బాగుంది, అక్కడ ప్రసాదం పెట్టారు కదా, ఆ లడ్డు చాలా టేస్ట్గా ఉంది.
అవును.
ఇప్పుడు
అంటే మీరు మార్చిలో వచ్చారన్నారు, అప్పటికి ఇప్పటికి తేడా వచ్చింది లడ్లలో కూడా?
తేడా వచ్చిందండి, మార్పు వచ్చిందండి.
ఏమొచ్చి అంటారు లడ్లలో?
స్మెల్లో తేడా ఉందండి.
స్మెల్. ఓకే, మొత్తం లడ్డు అయితే మారిందంట. అంటే ఇప్పుడే క్వాలిటీ ఉందా?
క్వాలిటీ ఉంది, చాలా బాగుంది.
ఓకే, మొత్తానికి ఒక భక్తురాలు మీరు ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
Full satisfy.
Okay.
ఆడపడుచుగా, ఏపీ ఆంధ్ర ఆడపడుచుగా చాలా ఫుల్ సాటిస్ఫై.
ఓకే ఓకే. మరి ఆడపడుచు ఒక శ్రీవారి భక్తురాలుగా లడ్డూలో కల్తీ విషయం జరిగినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి అసలు?
చాలా బాధ అనిపించిందండి.
ఓకే, ఇప్పుడు ఆ బాధ పోయిందా మరి?
బాధ పోయింది.
బాధ పోయింది, ఇప్పుడే సంతోషంగా ఉన్నారు అయితే.
అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంది.
తిరుపతి ఇప్పుడు ఒక పది సార్లు వచ్చి ఉంటాం, బాగా మార్పు వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే క్యూ కాంప్లెక్స్లో కూర్చోబెట్టేసేవారు, అక్కడ మంచినీళ్ళు కానీ ఏమీ ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడ మీ క్యూ కాంప్లెక్స్లో టెన్ మినిట్స్ కూడా కూర్చోలేదు, డైరెక్ట్ అంటే లైన్లోకి వచ్చాను.
ఓకే
లైన్లో రాగానే కంటిన్యూ అలా దర్శనం అయిపోయిందండి.
ఓకే.
బయటకు లోపల కూడా ప్రసాదం బాగానే ఇచ్చారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఓన్లీ పెరుగు అన్నము, మా సాంబార్ అన్నమే పెట్టారు. ఇలా పప్పు కూర మామూలుగా పచ్చడి అన్నము సాంబార్ అది ఏమీ లేదు. కానీ ఈసారి మాత్రం రైస్ పెట్టారు, సాంబారు, రసం, మజ్జిగ, పచ్చడి, కర్రీ కూడా పెట్టారండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. లడ్డు కూడా ఏం తేడా లేదు. ఇప్పుడు జస్ట్ మా తిని చూశారు, టేస్ట్గా ఉందండి. ఇంతకుముందు వచ్చినప్పుడు స్మెల్ వచ్చేది కాదండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు స్మెల్ వచ్చేది కాదు. ఇప్పుడు లాస్ట్ వన్ కిలోమీటర్ ఉన్నా స్మెల్ వస్తుంది.
ఇప్పుడు కల్తీ జరిగిందన్న విషయం తెలిసినప్పుడు అసలు మీరు ఎలా బాధపడ్డారు? అసలు వారి విషయంలో ఇలా చేయడం అందరూ కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదండి అది, అది మాత్రం కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీ భయం పోయిందా? ఇప్పుడు లడ్డు
ఇప్పుడు అది హ్యాపీ అండి, గుడికి మళ్ళీ రావాలని కోరిక పుట్టిందండి.
మొత్తానికి శ్రీవారి భక్తులు ఇప్పుడు అన్ని సదుపాయాలు బాగానే అంటారు.
అన్ని సదుపాయాలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఓకే.
దర్శనం అయిపోయిందా?
దర్శనం అయింది, బాగానే అయింది దర్శనం అంతా, ఏమి ఇబ్బంది లే. లడ్డూలు కూడా ఇచ్చినారు, ప్రసాదం బాగానే ఉంది.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఏంటి లడ్డు రుచి చూసారా?
బాగుందండి.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నామండి, బాగానే జరిగిందండి.
ఎలా జరిగింది? ఓకే, ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వసతులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బాగున్నాయి, బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మంచిగానే ఉన్నాయి. ఇంతకుముందు కొంచెం మాంసాకృతులు అదొకటి కలిపినా మాకు చాలా బాధేసింది. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తే పర్వాలేదు.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
ప్రభుత్వ ఏర్పాట్లు ఎక్కడ ఎలా ఉన్నాయి?
నాకైతే బాగానే అనిపించింది.
అన్నప్రసాదం ఎలా ఉంది?
అది బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
ఇప్పుడే తిన్నాను మధ్యాహ్నం ఆఫ్టర్నూన్. ప్రజెంట్ అయితే బాగుంది లడ్డు. అయితే నేను అక్కడ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది లడ్డు. అంటే వాళ్ళు ఇచ్చారు చిన్న లడ్డు, బాగానే ఉంది లడ్డు టేస్ట్ అయితే.